Chittoor updatenews కి స్వాగతం. ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం సందర్భంగా సేవల ప్రాప్యత, అత్యవసర పరిస్థితులు మరియు విపత్తులలో మానసిక ఆరోగ్యం అనే నినాదంతో AIMSR మానసిక వైద్య విభాగం ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించబడింది. ఈ ర్యాలీ ప్రభుత్వ ఆసుపత్రి నుండి గాంధీ సర్కిల్ వరకు జరిగింది. వైద్య, నర్సింగ్ విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో doctor B G Ranganath (medical superintendent), doctor Ram Gopal Reddy (medical administrator), doctor Dinesh (professor psychiatry), doctor Jayapriya, doctor Puneeth Reddy, doctor Siri Chandana పాల్గొన్నారు.
మానసిక ఆరోగ్యమే మానసిక ఆరోగ్యమే. Break the stigma, break the stigma. మానసిక ఆరోగ్యమే మానసిక మానసిక ఆరోగ్యమే. Strong mind, strong mind, strong mind, strong mind. Break the stigma, break the stigma.
October అంటే వరల్డ్ మెంటల్ హెల్త్ డే. ప్రపంచానికి ఒక సిగ్నిఫికెంట్ డే. ఈరోజు మానసిక ఆరోగ్యం గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ప్రపంచంలో అన్ని యూనివర్సిటీస్, అన్ని సైకియాట్రీ విభాగాలు, పెద్ద పెద్ద ఆసుపత్రులు, నిమ్హాన్స్, ఇండియాలో కూడా నిమ్హాన్స్, ఎయిమ్స్ ఢిల్లీ, సిఎంసి, అన్ని చోట్ల ఆరోగ్య మానసిక ఆరోగ్యానికి సంబంధించిన అవేర్నెస్ గురించి ఏదో ఒక ప్రోగ్రామ్ జరుగుతుంది. ఇక్కడ అపోలోలో అపోలో పరంగా మేము ఈ వీక్ మొత్తం ఎన్నో ఈవెంట్స్ నిర్వహించి ఈ ర్యాలీ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఈ ర్యాలీ ముఖ్యంగా ఏమంటే ప్రజలకి, చిత్తూరు ప్రజలకి ఇక్కడ సైకియాట్రీ సర్వీసెస్ ఉన్నాయి, దానికి సంబంధించి ఏమేం ప్రాబ్లమ్, సైకియాట్రీ ప్రాబ్లమ్, ఆ ప్రాబ్లమ్స్కి ట్రీట్మెంట్ ఏముంది, వీటి గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి. ఫలానా డిపార్ట్మెంట్ మాది ఓపీడీ లెవెన్ సైకియాట్రీ. అక్కడ మీరు వచ్చి చూసుకున్నట్టయితే ఆల్కహాల్కి సంబంధించి, సైకియాట్రీ ఎమర్జెన్సీకి సంబంధించి ఒకరే ఉన్నప్పుడు మాటలు వినిపించడం, ఒకరే ఉన్నప్పుడు ఏవేవో కనిపించి భయపడడం, గాబరా, డిప్రెషన్, ఇలాంటి ఎన్నో సమస్యలు ఉన్నాయి. అన్నిటికీ మన దగ్గర ట్రీట్మెంట్ ఉంది. సైకియాట్రీ అనేది ఎమర్జెన్సీ కాదు అని ఎంతోమంది అనుకుంటారు. బట్ సైకియాట్రీ మెయిన్గా ఎమర్జెన్సీస్లో ఏమైనా డిజాస్టర్స్, కోవిడ్ నైన్టీన్ పాండమిక్ ఇలాంటివి వచ్చినప్పుడు ఎఫెక్ట్స్ ఇలాంటివి ఉన్నప్పుడు కూడా ఆ భయాలు ఇంకా కొంతమంది ఎంతోమంది ఇబ్బందితో ఉన్నారు. వీటన్నిటికి కూడా ఎంతో ట్రీట్మెంట్ అనేది ఉంది, అవైలబుల్ ఉంది. ఈ ఆప్షన్స్ అన్ని మీకు మేము దగ్గరుండి చేపిస్తాము. మీరు ఇక్కడ మన దగ్గరకు వచ్చి అప్రోచ్ అయినట్లయితే ఇదే చేస్తాము. ఈ ఇయర్ థీమ్ ఎమర్జెన్సీస్లో సైకియాట్రీ హెల్త్ కేర్, అది కూడా అవైలబుల్ ఉంది అని చెప్పడానికి ఈ ర్యాలీ మేము క్రియేట్ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ర్యాలీ కండక్ట్ చేస్తాం.
లోగోలు కనపడుతున్నాయి. ప్రసాద్ అన్న.
Thank you.